ఈ అవిసె గింజలు అయితే నా ప్రెగ్నెన్సీ అప్పుడు డ్రై ఫ్రూట్ లడ్డూలో వేసి చేసుకుందామని తెచ్చుకున్నా. తీరా తెచ్చుకున్నాక తినచ్చా లేదా అని డౌట్ వచ్చి గూగుల్లో సెర్చ్ చేస్తే అది కూడా డౌట్ గా సమాధానం చెప్పింది. ఇంకా వీటికైతే ఇప్పుడు ముహూర్తం వచ్చింది. వీటితో అయితే నేను కారప్పొడి చేశాను. ఫస్ట్ అయితే అవిసె గింజల్ని చిటపటలాడే వరకు డ్రై రోస్ట్ చేసుకోవాలి. తర్వాత అయితే శనగపప్పు, కారానికి తగ్గట్టు ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, నువ్వులు, సాయి మినపప్పు, కొంచెం చింతపండు సపరేట్ గా చేసుకుని వేసుకోవాలి. వెల్లుల్లి, కరివేపాకు క్లిప్ అయితే మిస్ అయింది. ఇవన్నీ మంచి అరోమా వచ్చే వరకు డ్రై రోస్ట్ చేసుకుని పక్కకు తీసుకుని చల్లార్చుకోవాలి. ఇక్కడ నేను అవిసె గింజల ఫ్లేవర్ ఎక్కువ ఉండేలా చూసుకుని మిగతావన్నీ ఒక్కో స్పూన్ అయితే వేసుకున్నాను. ఇంకేముంది, చల్లారాక మిక్సీ జార్ లో వేసుకుని తగినంత సాల్ట్ వేసుకుని పొడిగా చేసుకుంటే అవిసె గింజలతో ఎంతో టేస్టీ అయిన కారపొడి అయితే రెడీ అయిపోయినట్టే. ఫ్లాక్స్ సీడ్స్ వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. స్కిన్ కి, హెయిర్ కి చాలా మంచిది. వెయిట్ మేనేజ్మెంట్ కూడా చాలా యూజ్ అవుతుందంట. డైరెక్ట్ గా తీసుకోలేని వాళ్ళు ఇలా కారపొడి చేసుకుని అన్నం తినేటప్పుడు ఒక ముద్దలో ఈ పొడి వేసుకుని నెయ్యి వేసుకుని తింటే హెల్త్ కూడా మంచిది. లో కూడా ఈ పొడి చాలా బాగుంటది. ఇదన్నమాట అవిసె గింజల స్టోరీ. వీడియో నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేసేయండి.